Hello people, welcome back to our channel Mom with B and V. Kukatpally లో ఉన్న Agromech Home Store కి వచ్చానండి. ఆగ్రోమెక్లో మట్టితో చేసిన వినాయకులని అమ్ముతున్నారు. ఇంచెస్ వైజ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సిక్స్ ఇంచెస్ వినాయకుడు అయితే త్రీ టూ నైంటీ నైన్ అంటే త్రీ హండ్రెడ్ అనుకోండి. సో దీంట్లో ఈ వినాయకుడే కాదు, ఈ బాక్స్లో మనకి ఇంకొక హండ్రెడ్ రూపీస్ వర్త్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఒక గొడుగు, అగరబత్తులు, రుద్రాక్ష, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు. అండ్ వీళ్ళు ఇక్కడ ఒక స్పెషల్ ఆఫర్ కూడా రన్ చేస్తున్నారు. ఏంటంటే ఆ బాక్స్ లోపల కూపన్ కోడ్ లాగా ఒకటి ఉంటుంది. అది వాళ్ళకి మెసేజ్ చేస్తే మనకు ఒక హండ్రెడ్ రూపీస్ యూజ్ చేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది. ఇది ఈ వినాయకులని సెట్ మనకి సెల్ చేసేది శ్రీ రుద్ర వాళ్ళు. చూస్తున్నారు కదా బాక్స్ మీద, చూసారా వినాయకులను ఎంత బాగా డెకరేట్ చేశారో. ఆ కింద స్వామివారికి పంచలాగా అది క్లాత్తో చేశారు, అది పెయింటింగ్ కాదు. ఇంకా మిగతాది కొన్ని టెన్ ఇంచెస్, కొన్ని సిక్స్టీన్ ఇంచెస్ అట్లా ఉన్నాయి వినాయకుళ్ళు. దాన్ని బట్టే ప్రైజెస్ ఉన్నాయి. ఈ టెన్ ఇంచెస్ వినాయకుళ్ళు అయితే మంచిగా ఇట్లా బ్యాగ్లో ప్యాక్ చేశారు, జూట్ బ్యాగ్లో. అండ్ దీంట్లో కూడా సేమ్ త్రీ హండ్రెడ్ రూపీస్ వినాయకుళ్ళకి ఎట్లా సెట్ ఇచ్చారో పూజా సెట్ అట్లా ఇస్తారు. కాకపోతే వ్రతకల్పం బుక్ ఒకటి ఎక్స్ట్రా ఇస్తారనమాట. ఈ వినాయకుళ్ళు అందరికీ కూడా వాళ్ళు కట్టిన పై పంచ, కింద నడుముకి కట్టిన పంచ ఇవంతా క్లాతేనండి. ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా మంచిగా అనిపించింది. అటుగా వెళ్తే మాత్రం పర్చేస్ చేయండి, మంచి వర్త్ అని చెప్పొచ్చు. అండ్ ఇవంతా హైలైట్స్ ఇప్పుడు మీరు చూస్తుంది. ఈరోజు వీడియోలో మనకి నేను ఒక three four brands of utensils చూపిస్తాను, cookware ఐటమ్స్ అన్నీ. సో అవన్నీ ఏంటి అనేది డీటెయిల్గా చూపిస్తాను విత్ ప్రైస్ ట్యాగ్స్. ఎక్కడా మిస్ కాకుండా చూడాలి అంటే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా. ఈరోజు వీడియోలో నేను Bergner, Stell, Vinod, Green Chef ఇట్లాంటి కొన్ని బ్రాండ్స్వి చూపిస్తాను. ఆఫ్ కోర్స్ ప్రెస్టేజ్ కూడా ఉంది ఈ బ్రాండ్స్లో. సో ఈ బ్రాండ్స్ cookware ఐటమ్స్ నేను చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి offers రన్ అవుతున్నాయి, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఫస్ట్ బ్రాండ్ వచ్చేసి బర్గ్నర్ cookware ఐటమ్స్ నేను చూపిస్తాను. ఇందులో ఫస్ట్ నేను ఇప్పుడు cookers చూపిస్తున్నాను. Three litres plus two litres ఒక దాంట్లో వస్తుంది. చూస్తున్నారు కదా ప్రైస్ సెవెన్ ట్రిపుల్ నైన్ ఉండేది ఫిఫ్టీ ఫైవ్ నైంటీ నైన్కి వస్తుంది. దీనికి ఒక గ్లాస్ లిడ్ కూడా ఎక్స్ట్రా వచ్చి ఉంటుంది. ఈ లిడ్స్ బోత్ రెండింటికి సరిపోతాయి అన్నమాట, కుక్కర్ లిడ్ కానీ గ్లాస్ లిడ్ కానీ. ఇప్పుడు అంతా చాలామంది అప్గ్రేడ్ అయిపోయాము, స్టీల్వే యూజ్ చేస్తున్నాము. కాకపోతే స్టీల్వి అల్యూమినియం లాగా ఉండవు, మాడిపోతాయి అనేది చాలా మన అందరికీ తెలుసు. సో అట్లా మాడకుండా ఉండడానికి ఇండక్షన్ మీద కూడా యూజ్ చేయడానికి ట్రైప్లై అని చెప్పేసి కొత్తగా కొత్తగా నేను కాదులేండి కానీ కానీ ఇప్పుడైతే ఎక్కువగా యూజ్ చేస్తున్నారనమాట. అంతకుముందు అయితే కొన్నే ఉండేవి, ఇప్పుడు చాలా బ్రాండ్స్ వచ్చినాయి. అంతకుముందున్న పాత బ్రాండ్స్ కూడా ఇప్పుడు ట్రైప్లై అనేది కొత్తగా తీసుకొచ్చేసినాయి. సో that ఏంటంటే చాలామంది స్టీలే యూజ్ చేస్తున్నారు అండ్ అవి పాడైపోకుండా ఉండాలి, కుక్ చేసేటప్పుడు మాడకుండా అట్లా అని చెప్పేసి. సో ఈ బర్గ్నర్ అన్నీ ట్రైప్లై అండి, చాలా హెవీ వెయిట్లో ఉన్నాయి. ఇండక్షన్ మీద కూడా యూజ్ చేయొచ్చు. సో నార్మల్ స్టవ్ కానీ ఇండక్షన్ కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది four piece set kadai, fry pan, tadka pan, ఇవి మూడు వస్తాయి. అండ్ అక్కడ నేను క్లియర్గా చూపించాను టూ లీటర్స్ది, ఫైవ్ లీటర్స్ And two three hundred M L అని చెప్పేసి. ఇది ఫోర్ పీస్ సెట్ అని చెప్పారు కదా, ఇంకొకటి ఎక్కడా అని నేను వెతుకుతున్నాను. ఫోర్త్ పీస్ ఏంటో తెలుసా? ఆ మూత ఫోర్త్ పీస్ అంట. అది ఎంత కామెడీ అనిపించిందో నాకు. లిడ్ని కూడా ఒక పీస్ కింద కన్సిడర్ చేశారు వాళ్ళు. సో దీని ప్రైస్ కూడా చూసారు కదా ఎంత తక్కువలో ఉందో. అంటే ఇప్పుడు ఈ బ్రాండ్స్ అన్నిటి మీద కూడా offers రన్ అవుతున్నాయండి. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. నాకు ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమనిపించిందంటే ఈ గుంత పునుగులు ప్లేట్ అనమాట. కిందంతా స్టీల్ ఉంది, పైన అదంతా ఏమంటే కాస్ట్ అయాన్ అంట. ఎంత డిఫరెంట్గా అనిపించిందో, కానీ చాలా వెయిట్ ఉంది. ఇంక ఇవన్నీ ఫ్రై ప్యాన్సే, కానీ డిఫరెంట్ సైజెస్, సైజుని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఆ పైన ఒక్కదాన్ని ప్రైజ్ వేసాను. ఇంక ఇవన్నీ అదే కంపెనీవి లైక్ బిర్యానీ వండుకునేవి, కడాయిస్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి. చూస్తుండండి ఎక్కడ స్కిప్ చేయకుండా. అయితే వీటిలో ఏంటి డిఫరెన్స్ అంటే కొన్నిటికేమో అట్లా హనీకోమ్ లాగా కాదు, కానీ కొంచెం నాన్ స్టిక్ టైప్గా అట్లా ఇచ్చారు. But it's not completely non stick లాగా కాదు, నాన్ స్టిక్ కన్నా ఇంకా మంచి మెటీరియల్ అంట, స్టిక్ అవ్వకుండా ఉంటుందంట, కుకింగ్ ఐటమ్స్ అంతా మాడకుండా ఉంటాయంట, ఇంకెక్కువ ఇయర్స్ గ్యారంటీగా ఉంటాయంట. ఇవి వచ్చేసి ప్లెయిన్, ఇంకా ఏమి లోపల నాన్ స్టిక్గా హనీకోమ్గా స్ట్రక్చర్స్ కానీ అట్లా ఏమి ఇవ్వకుండా ఇవి ప్లెయిన్వి. సో వీటివి సైజెస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా సైజెస్ ఉన్నాయి. సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ప్రతి గిన్నె దగ్గర, kadai దగ్గర నేను సైజెస్ సారీ ప్రైజెస్ మెన్షన్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే వీటిల్లో ఏంటంటే కొన్నిటికి హ్యాండిల్స్ ఉన్నాయి మూతకు కానీ ఆ కడాయిస్కి కానీ, కొన్నిటికి ఏంటంటే హ్యాండిల్స్ లేవు మూతకి ఆ కడాయిస్కి. సో అట్లాంటివి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. గిన్నెలు ఎంత వెయిట్ ఉన్నాయో ఆ లిడ్స్ అంత లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఒక కంపెనీలోనే. సో అక్కడికి వెళ్ళామంటే మనకు నచ్చిన సైజులో ఆ ప్రైజెస్ అవి వేరే కంపెనీతో కూడా కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. సో నేనైతే ఏంటంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి నేను ప్రైజెస్ చూపించట్లేదు, కొన్నిటికైతే చూపించాను. అన్నిటికీ ప్రైజెస్ చూపించాలంటే మనము ఈ ఒక్క కంపెనీకి, బర్గ్నర్ కంపెనీ ఒక్కదానికి ఒక టూ వీడియోస్ ఏమో చేయాల్సి వస్తుంది. అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సో నేను లాస్ట్ పెద్దది ఎంత ప్రైస్ ఉంది, ఇంకా లాస్ట్ది ఎంత ప్రైస్ ఉంది చిన్న kadai అయితే అని చూపిస్తున్నాను చూడండి. అయితే నాకు ఒకటి అర్థం కాలేదు, అంత పెద్ద kadai త్రీ థౌజండ్ చేంజ్ ఉంది, ఇంత చిన్న kadai టూ థౌజండ్ చేంజ్ ఉంది, అదేంటో మరి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి బిర్యానీ పాట్స్ టైప్, అట్లా బిర్యానీస్ అట్లా వండుకోవడానికి బాగుంటాయేమో రైస్ ఐటమ్స్ అని అనిపించింది నాకు, షేప్ అట్లా మంచిగా అనిపించింది ఇది. సో దీంట్లో కూడా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి చూడండి. నేను ఇప్పుడు చూపించే వాటన్నిటికీ ప్రైజెస్ మెన్షన్ చేస్తూ ఉంటాను చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఇన్ని లీటర్స్ ఈ గిన్నె అట్లా అంత లీటర్స్ ఏం మెన్షన్ చేయలేదు, కానీ సెంటీమీటర్స్ మెన్షన్ చేశారు. సో నేనైతే ఇప్పుడు మీకు అదే విధంగా చూపిస్తున్నాను. మనకి if in case కావాలి అనుకుంటే అక్కడికి వెళ్తే మాత్రం మంచిగా ఇవన్నీ చూసి ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు, కంపేర్ చేసుకొని వేరే బ్రాండ్స్ తోటి. చెప్పాను కదా కొన్నిటికి హ్యాండిల్స్ ఇవ్వలేదు మూతకు కానీ కడాయిస్కి కానీ అని, అవి అవే సేమ్ అదే షేపు అదే సైజులో ఈ పక్కన ఇప్పుడు నేను చూపిస్తున్న దానికి హ్యాండిల్స్ ఇచ్చారు, అదే డిఫరెన్స్. సో ప్రైజ్లో కూడా అంతే కొంచెం వేరియేషన్ ఉందన్నమాట హ్యాండిల్స్ ఉండడం వల్ల. ఆగ్రోమెక్లో ఈసారి ఇంట్రెస్టింగ్ అండ్ డిఫరెంట్ థింగ్స్ నేను చూపించబోతున్నాను. సో ఇది part one video, only cooking items ఉంటాయి, త్రీ ఫోర్ బ్రాండ్స్ నేను ఇందులో మెన్షన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ పార్ట్లో ఇంకా వెరైటీస్ ఆఫ్ కిచెన్ వేర్ చాలా డిఫరెంట్ మెటీరియల్స్తో ఉండేవి చూపిస్తాను. సో అవి మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎప్పుడైనా సరే నా అప్డేట్స్ ఏవి మిస్ కాకుండా చూడొచ్చు. అండ్ ఇది చూసారా చాలా పెద్దది, ఇంకా బర్గ్నర్ కంపెనీలో ఉన్న గిన్నెలన్నింటిలో ఇదే చాలా పెద్దది అనమాట. ఈ బర్గ్నర్ కంపెనీలో కొన్నిట్లో ఏంటంటే మెజరింగ్ స్కేల్ ఇచ్చారు గిన్నెల లోపల, ఇప్పుడు ఇందులో చూసారు కదా అట్లా. సో ఇలా చూస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉంటాను. అండ్ ప్రైజెస్ కూడా చూపిస్తాను, అంటే లైన్గా అట్లా చూపిస్తున్నా, సైజెస్ని బట్టి ప్రైజెస్ తగ్గుతున్నాయి అనమాట వరుసగా అట్లా. అండ్ ఇంకా ఎగ్జైటింగ్ offers చాలా వాటి మీద ఉన్నాయండి, కిచెన్ ఐటమ్స్ మీద, బ్రాస్ ఐటమ్స్ మీద. ఇప్పుడు బ్రాంజ్ కూడా వచ్చినాయి, బ్రాంజ్ ఐటమ్స్ కూడా వచ్చినాయి. నేను అది సెకండ్ పార్ట్లో రిలీజ్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకైతే bronze items, cookware items first time చూస్తున్నా నేను. అండ్ దాంట్లో కుక్వేరే కాదు కొన్ని ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా భలే గమ్మత్ అనిపించింది నాకు, నేను చూపిస్తాను అండ్ సెకండ్ పార్ట్లో. అండ్ నెక్స్ట్ ఇది ఈ కంపెనీలో కూడా offers, సూపర్ offers ఉన్నాయి చూసారా.
స్టాల్.
థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఏంటంటే ఇందులో three plus five litres cookers వస్తున్నాయి. సేమ్ బర్గ్నర్ కంపెనీలో ఎట్లాగో అట్లానే, అంటే గ్లాస్ లిడ్ ఒకటి వచ్చి ఉంటుంది అండ్ టూ ఆ రెండు లిడ్స్, ఆ కుక్కర్ లిడ్ కానీ ఆ గ్లాస్ లిడ్ కానీ రెండింటికి సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్న cookers సపరేట్ సపరేట్, ఒకటి సిక్స్ లీటర్స్, ఒకటి త్రీ లీటర్స్, దేని ప్రైస్ దాందే. ఇవైతే కాంబో ఆఫర్స్లో లేవు. ఈ స్టాల్ కంపెనీలో స్టార్టింగ్లో చూపించినవి త్రీ ప్లస్ ఫైవ్ లీటర్స్ మాత్రమే కాంబో ఆఫర్లో ఉన్నాయి. ప్రైజెస్ వచ్చేసి నేను అన్నిటికీ అక్కడ మెన్షన్ చేస్తున్నాను కదా, చూస్తూ ఉండండి. సో that skip చేయకుండా చూసారంటే మీకు నేను మెన్షన్ చేస్తున్న ప్రైజెస్ కానీ అవి మీరు మిస్ అవ్వరనమాట. ఇంకా cookers అయితే వైడ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా పోన్ పోన్ చూపిస్తాను, చూస్తుండండి. ఇంక ఈ స్టెల్ కంపెనీలో ఏంటంటే మనకి హనీ కోంబ్ స్ట్రక్చర్ వచ్చి, అంటే నాన్ స్టిక్వి వచ్చి వచ్చి ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇదే కదా బాగా రన్ అవుతున్నాయి ఇట్లా స్టీల్ వాటికి హనీ కోమ్ స్ట్రక్చర్ అని చెప్పి ఇది ఒక టైప్ ఆఫ్ నాన్ స్టిక్ ఇప్పుడు రన్ అవుతున్నాయి ప్రెసెంట్, ఇదే ట్రెండ్లో ఉంది స్టీల్ వాటికి నాన్ స్టిక్ అంటే. అండ్ ఈ గిన్నె చూసారా బిర్యానీ పాట్ లాగా అనమాట. అయితే దీంట్లో టూ టైప్స్గా పెట్టుకోవచ్చు, టూ మూతలు ఇచ్చారు ఒకదానికి, ఒకటి అట్లా ప్లేట్ లాగా, ఇంకొకటి ఇట్లా గ్లాస్ లిడ్ లాగా ఇచ్చారు.
అండ్ ఇంక ఇక్కడ ఇవన్నీ అవే. ఇవి బర్గ్నర్ అయిపోయింది.
స్టాల్ కంపెనీ స్టాల్ కంపెనీలో
ఇంక ఇది ఇవంతా ప్రైజెస్ అన్నీ చూపిస్తున్నాను కదా, సైజెస్ వైజ్ ప్రైజెస్. దీంట్లో మ్యాక్సిమం అన్నిటికీ అంటే హనీకోమ్ స్ట్రక్చర్ ఉన్నవి ఉన్నాయి, నార్మల్ ప్లెయిన్గా వచ్చినవి ఉన్నాయి అన్నమాట కడాయిస్. సో దాన్ని బట్టి కొంచెం ప్రైస్లో వేరియేషన్ ఉంది. కానీ ఇవన్నీ చాలా హెవీ వెయిట్ ఉన్నాయి, మంచి మందంగా, అంటే లైఫ్ టైం పర్చేజ్ ఏమో ఒకసారి కొంటే ఇంక ఇప్పుడు మనం వేరే ఇచ్చేసే తప్ప ఇంక పాడకపోవు, అంత బాగున్నాయి. ఇంత చిన్న ప్యాన్ ఎంత వెయిట్ ఉందో. అయితే ఈ స్టాల్ కంపెనీలో కాస్ట్ అయాన్వి కూడా ఉన్నాయి, అంటే దోశ ప్యాన్స్, ఈ ఈ సాస్ ప్యాన్స్ అండ్ కడాయిస్ ఇట్లా డిఫరెంట్ ఉన్నాయి. అండ్ వాటికి లిడ్స్ కూడా వచ్చున్నాయి దాంట్లో. అది నేను ఫస్ట్ టైం చూస్తున్నా, కాస్ట్ అయాన్లో ఇట్లా గిన్నెలు వచ్చి వాటికి మూతలు వచ్చి ఇట్లా కూడా ఉంటాయా అని నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఈ స్టాల్ కంపెనీలో ఏంటంటే
అన్నిటికీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఫ్రై ప్యాన్స్ అన్ని అన్నిటికీ లిడ్స్ రాలేదు, కొన్నిటికి లిడ్స్ ఉన్నాయి, కొన్నిటికి లిడ్స్ లేవు. ఆ లిడ్స్ లేని వాటికి సపరేట్గా ప్రైస్ డిఫరెన్స్ ఉంది. అయితే కొన్నిటికి ఏంటంటే ప్రైస్ ట్యాగ్స్ అనేవి వేస్తున్నారు అప్పుడే మేము వెళ్ళినప్పుడు, నేను వెళ్ళినప్పుడు అంటే మేబీ అప్పుడే తీసుకొచ్చినట్టున్నారు స్టాక్. సో కొన్నిటికైతే ప్రైజెస్ నేను చూపించలేకపోతున్నాను, కానీ మ్యాక్సిమం అయితే మొత్తం ఆ ప్రైజెస్ మ్యాక్సిమం నేను కవర్ చేశాను, చూస్తూ ఉండండి. ఇంక ఈ పెద్ద పెద్ద గిన్నెలు ఇందాక చూసారు కదా, బర్గ్నర్ కంపెనీలో కూడా ఉంది ఇంత పెద్ద గిన్నె. సో అదేనండి నేను చెప్పేది, మనకి ఓకే వర్త్ ప పర్చేస్ చేసుకోవాలి వన్ టైం పర్చేస్ అనుకుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి మనము చూసాము అంటే అక్కడ సైజెస్ని బట్టి ఆ ప్రైజెస్ కంపేర్ చేసుకొని మనం తీసుకోవచ్చు.
ఇంక ఈ స్టాల్ కంపెనీలో
కాస్ట్ అయన్ సెక్షన్కి వచ్చేస్తున్నాము. చూసారు కదా fry pans, sauce pans and ఇప్పుడు ఇంకా చూస్తూ ఉండండి. అయితే వీటికి ఏటికి మూతలు ఉండవు. నాకు ఒకటి అనిపించిందండి, ఇవి వండడానికే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనర్జీ కావాలి, ఎందుకంటే అవి మోయాలంటే అంత బరువు ఉన్నాయి, చాలా హెవీ వెయిట్ ఉన్నాయి, స్టీల్వే చాలా వెయిట్ ఉన్నాయి, అంటే ట్రైప్లై ఐటమ్స్ అన్నీ వెయిట్ ఉన్నాయి స్టీల్వి. ఈ కాస్ట్ ఐరన్ అయితే ఇంకా వెయిట్ ఉన్నాయి వీటికి. కాకపోతే కొన్నిటికి లిడ్స్ రాలేదు, కొన్నిటికి లిడ్స్ వచ్చాయి. ఇవేంటంటే సీజనింగ్ని చేసుకునే దాన్ని బట్టి, మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి అవి వర్త్ లైఫ్ ఉంటుంది వాటికి. ఎందుకంటే నా దగ్గర గుంత పునుగులు ఉంది, నా మ్యారేజ్ అని కొత్తలో తీసుకున్నాను నేను కాస్ట్ అయాన్ది. కొంచెం జాగ్రత్తగా యూస్ చేసుకుంటే మంచిగా లైఫ్ ఉంటుంది అనమాట వాటికి. వీటికి లిడ్స్ లేవు కానీ కొన్నిటికైతే లిడ్స్ ఉన్నాయి, చూస్తూ ఉండండి నేను చూపిస్తాను ఏ వేటికి ఉన్నాయి వేటికి లేవని. అండ్ ప్రైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాను నేను ప్రతిదానికి. అండ్ ఇవి చూసారా వినోద్ కంపెనీలో ఇడ్లీ cookers. అయితే ఈ ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ ఇడ్లీ కుక్కరే, ఫోర్ వచ్చినాయి ప్లేట్స్ అండ్ ఒక్కొక్క దాంట్లో ఫోర్ వచ్చాయి కదా. అండ్ నెక్స్ట్ చూపిస్తాను చూడండి, ఇది ఈ ఇడ్లీ కుక్కర్స్లో అంటే ఆ ఇడ్లీ ప్లేట్స్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఫోర్ ఉన్నదైతే ఒక ప్రైస్, త్రీ సారీ త్రీ ఉన్నాయి ఉన్నాయి టూ ఉన్నాయి ఉన్నాయి అండ్ సిక్స్ ఉన్నవి కూడా ఉన్నాయి. అయితే కొన్ని డిఫరెన్స్ ఏంటంటే ఇది ఓన్లీ ఇడ్లీ కుక్కర్గానే యూస్ చేసుకోవచ్చు కదా ఇప్పుడు మనం ఈ ఫస్ట్ కానీ ఇప్పుడు చూస్తున్నది కానీ. కానీ నెక్స్ట్ వచ్చేది చూడండి, అది రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని అయితే ఇట్లా వడార్చుకునే లాగా మూతలు కూడా ఇచ్చారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది టూ ఇన్ వన్ అనమాట. రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు. అప్పుడే ఫ్యామిలీ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే బాగుంటుంది. టూ ప్లేట్సే ఇచ్చారు అండ్ అలా అందులో రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు. చాలా మందంగా ఉంది, హెవీగా ఉంది వెయిట్ కూడా. అండ్ ఇది చూసారా, అన్నం వాడ్చుకోవచ్చు అనమాట. దాంట్లో ఆ హ్యాండిల్స్కి కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు అన్నం వాడ్చుకోవడానికి, ప్లేట్ పడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సోను కంపెనీ. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. అదిగో చూసారా, హ్యాండిల్కి అట్లా పెడితే అది లాక్ అయిపోతుంది అనమాట మూత. అంటే తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళ కోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూసా, ఓకే ఇట్లా హ్యాండిల్స్లో ఇట్లా కూడా వస్తుందా అని. అట్లా నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసము. అండ్ అగైన్ ఇది వినోద్ కంపెనీలో ఇంక రైస్ కుకింగ్ చేసేవి అన్నీ ట్రైప్లైవే, rice cookers, kadais and సా సాస్ ప్యాన్స్ ఇవన్నీ ఇంకా చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. లైక్ ప్రైజెస్ విత్ ప్రైజెస్ అన్నీ. ఇవైతే వెయిట్ కానీ ఈ ఈ క్వాలిటీలో నాకైతే పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు ఈ బ్రాండ్స్ అని. ఓన్లీ బ్రాండ్ మీద డిఫరెన్స్, ఆ బ్రాండ్ అండ్ ఆ ప్రైస్ మీద డిఫరెన్సే కానీ ఆ సైజెస్, ఆ వెయిట్, ఆ క్వాలిటీ అదంతే నాకైతే ఏం డిఫరెన్స్ అనిపించలేదు. అన్నీ మంచిగా ఉన్నాయి. అదే నేను ఇందాక చెప్పినట్టు ఒకవేళ మనం పర్చేస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళామంటే అన్నీ నీట్గా కంపేర్ చేసుకొని మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ నాకేమనిపించినాయంటే అవి చాలా హెవీ వెయిట్ ఉన్నాయి ఇప్పుడే, కానీ కుక్ చేస్తే ఇంకెంత వెయిట్ ఉంటాయో అవి మొయ్యాలంటేనే <laughs> అమ్మో అనిపించింది నాకు. ఇంక ఇవి టూ ఇన్ వన్, కింద రైస్ కుక్ చేస్తుంటే పైన వెజిటేబుల్స్ స్టీమ్ అయిపోతాయి అన్నమాట. సో ఫాస్ట్గా కుక్ చేసుకోవాలి, రెండు ఒకటేసారి అన్నం కూర అయిపోతాయి దాంతో. మా ఇంట్లో ఉండేది మేము చిన్నగా ఉన్నప్పుడు కుక్కరు అట్లాగా, కాకపోతే అది అల్యూమినియంది, సేమ్ అట్లానే పెట్టేసుకోవచ్చు. కింద రైస్ పైన ఫ్రూ వెజిటేబుల్స్ ఏవైనా కానీ. ఇది వచ్చేసి త్రీ స్టేర్స్ అనమాట. బాటమ్ది రైస్కి, పైన రెండు స్టీమ్కే అనమాట, స్టీమ్ చేసుకునేవి. సో దాన్ని బట్టే దాని ప్రైస్ ఉంది. అండ్ ఇందులో వినోద్లో వచ్చేసి కొంచెం ఈ ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి రైస్కి అండ్ కర్రీస్కి రెండింటికి సరిపోతాయి అనుకుంటున్నాను నేనైతే. సో ఆ షేప్స్ అనేవి కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చారు మోడల్స్. వీటి ప్రైజెస్ కూడా నేను అన్నీ నీట్గా మెన్షన్ చేసి ఉంటాను, అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పాను కదా నేను ఈ వినోద్ కంపెనీలో కూడా సాస్ ప్యాన్స్, ఫ్రై ప్యాన్స్, ఇట్లా గిన్నెలు కుక్ చేసుకునే గిన్నెలు చాలా ఉన్నాయని చెప్పేసి. అయితే వీటికి కొన్నిటికి లిడ్స్ రాలేదు, కొన్ని ఫ్రై ప్యాన్స్కి చూస్తున్నారు కదా. సో దాన్ని బట్టి ప్రైజెస్ చూసుకోవడమే మనము. అండ్ వీటికి ఎన్ని లీటర్స్ లాగా అట్లా మెన్షన్ చేయలేదు కానీ సెంటీమీటర్స్ అట్లా మెన్షన్ చేశారు. అందుకనే నేను అవి ఎంత లోతున్నాయి అవి చూస్తారు అని చెప్పేసి నేను కొన్నిటికి మూతలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి అంతా ప్రెస్టేజ్ బ్రాండే వస్తుంది. అండ్ ఈ ప్రెస్టేజ్ బ్రాండ్లో కూడా అన్ని ట్రైప్లయే, మనకు తెలుసు కదా ఎప్పటి నుంచో ఉంది. ఇంకా వీటిలల్లో ప్రైజెస్ అనమాట. నాన్ స్టిక్ లాగా లేకుండా, అంటే నాన్ స్టిక్వి కూడా ఉన్నాయి అక్కడక్కడ, ఒక ఒక త్రీ ఫోర్ టైప్ అట్లా ఉన్నాయనుకుంటా అంతే. లేటెస్ట్ అంటే డిఫరెంట్ కలర్స్లో బ్లూ, వైట్ ఆ కలర్లో వస్తున్నాయి కదా ఇప్పుడు నాన్ స్టిక్, లోపలంతా గిన్నె మొత్తం ఉంటాయి కదా. సో ఆ టైప్ అయితే ఒక టూ త్రీ కనిపించినాయి నాకు ఈ ప్రెస్టేజ్లో. సో అవే చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ దీంట్లో కూడా కొంచెం సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే మిల్క్ బాయిల్ చేసుకోవడానికి వాటికి బాగుంటుంది అనిపించింది నాకు. అండ్ దీని ప్రైస్ కూడా చూసారు కదా, మంచి హెవీ వెయిట్ ఉంది. ఇది మిల్క్ ప్యాన్. ఈ మిల్క్ ప్యాన్కి కూడా మనకి లిడ్ ఏమి ఇవ్వలేదు, సపరేట్గా పర్చేస్ చేసుకోవాల్సిందే. కానీ మంచి వెయిట్ ఉంది. హ్యాండిల్స్ అయితే చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి, స్టీల్ అయినా కానీ. ఇంకా చూస్తున్నారు కదా ఇదంతా ప్రెస్టేజ్ బ్రాండే. ఆ హోల్డర్కి మధ్యలో ఆ గీతలాగా ఉంది కదా, అది మనము ఆ గంట కలబెట్టుకునేది ఉంటుంది కదా, అది పెట్టుకోవడానికి అనమాట. ఇవన్నీ డిస్ప్లే పీసెస్ కదా, మనకి కొత్తగా తీసుకుంటాం కదా, పర్చేస్ చేస్తాం కదా, దాంట్లో అన్నీ ఇచ్చి ఉంటారు వాళ్ళు. గ గరిట, స్క్రబ్బర్ అవంతా. అండ్ ఇదిగోండి ఇది ఒకటి ఫ్రై ప్యాన్, దానికి కూడా లిడ్ లేదు. అండ్ ఇంక ఇవంతా ప్రెస్టేజ్ బ్రాండే. నేను ఇట్లా ఓవరాల్ లుక్ చూపిస్తే ప్రెస్టేజ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుస్తుంది అని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను. చూసారా, హ్యాండిల్స్కి కాలకుండా ఉండడానికి వాటికి డిఫరెంట్గా అట్లా యాష్ కలర్లో వచ్చింది చూసారా, అట్లాంటివి ఇచ్చారు. కొన్నిటికైతే ప్లెయిన్గా ఇచ్చారు. ఏమని చెప్తున్నారంటే అక్కడ వాళ్ళు అవైతే కాలవు అని చెప్ చెప్పి చెప్తున్నారు. ఇంక ఇప్పుడు ఇది గ్రీన్ షెఫ్. గ్రీన్ షెఫ్లో ఈ ఫైవ్ త్రీ టూ లీటర్స్ ఉన్న five litres, three litres, two litres ఉన్న cookers అనమాట ఇవి. ఆ టూ ఫైవ్ అండ్ త్రీ లీటర్స్కి లిడ్ ఇచ్చారు కదా, ఆ టూ లీటర్స్ దానికి లిడ్ ఈ దీంట్లో ఏదైనా సరే సెట్ అయిపోతుందంట, సరిపోతుందంట. ప్రైజెస్ చూసారు కదా, నేను ఇంకా సపరేట్గా చెప్పేదేముంటుంది. ఆ ప్రైస్కి మనకి అవి ఇస్తున్నారు. ఎవరైనా మంచి ఇప్పుడే స్టార్ట్ చేసాం న్యూ మ్యారీడ్ లైఫ్ అని అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, పర్చేస్ చేయడానికి మంచి offers ఉన్నాయి, వన్ టైం పర్చేస్ లాగా. నేను చెప్పాను కదా హ్యాండిల్స్కి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు కాస్ట్ ఐరన్ వాటికి అని, ఇవే అవి. ఆ హ్యాండిల్స్ ఇంకా మనకు కాలవన్నమాట. ఈ చపాతీ కాల్చుకోవడానికి, దోశలు వేసుకోవడానికి ఇవంతా ప్యాన్స్, ఇవంతా కాస్ట్ అయాన్వే. ఇప్పుడు చూస్తున్న ఈ కాస్ట్ అయాన్ ఐటమ్స్ అన్నీ మేయర్ కంపెనీవి. చెప్పాను కదా కడాయిలు కూడా ఉన్నాయి విత్ లిడ్స్ అని చెప్పేసి కాస్ట్ అయాన్కి, ఇవే అవి. ఈ ఈ కాస్ట్ అయాన్ వా వాటికి విత్ లిడ్ వచ్చి ఉంటుంది. వీటి ప్రైజెస్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి వేరే వాటితో కంపేర్ చేస్తే. ఇవన్నీ మేయర్ బ్రాండ్. సో we ఈ వీటికి హ్యాండిల్స్కి కింద సిలికాన్ టైప్ వచ్చిందండి. సో అవి ఏంటంటే గ్రిప్ ఉంటుంది ప్లస్ కాలకుండా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ మనకి క్లెయిమ్ చేశారు. ఇంకా గుంత పునుగుల ప్లేట్స్ ఇవన్నీ డిఫరెంట్ షేప్స్ అనమాట. ఇంకా సాస్ ప్యాన్స్, ఫ్రై ప్యాన్స్ ఇవి కూడా ఉన్నాయి. ఈ మేయర్ కంపెనీలో మొత్తం అంతా మంచిగా ఈ కాస్ట్ అయాన్ ఇప్పుడు బాగా కాస్ట్ అయాన్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు కదా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. కానీ అన్నీ చాలా హెవీ వెయిట్లో ఉన్నాయి. మంచిగా అంటే లైక్ కడాయిస్ లాగే కాదు, అన్నం వండుకునే గిన్నెల్లాగా కూడా ఇచ్చారు ఇందులో మేయర్ కంపెనీలో. చూస్తున్నారు కదా, ఇది మంచిగా రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు దాంట్లో అయితే. అలా ఈ కాస్ట్ అయాన్వి చూస్తుంటే ప్రెస్టేజ్లో నాన్ స్టిక్వి రైస్ కుక్ చేసుకునేవి కూడా కనిపించినాయి. సో మధ్యలో అవి చూపించాల్సి వచ్చింది, కనిపించాయి బాగున్నాయి కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇవి విత్ లిడ్ వచ్చినాయి అండ్ వాటిలో కూడా డిఫరెంట్ హైట్స్లో ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ మంచిగా ఆఫర్స్లో ఉన్నాయండి, అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. చెప్పా కదా నేను స్టార్టింగ్లో ప్రైస్ ట్యాగ్స్ కొన్నిటికి ఇప్పుడే స్టార్ట్ చేశారు వేయటం అని. అవే అవి బార్కోడ్స్ బార్కోడ్స్ అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఇంక ఇవంతా ప్రెస్టేజ్లోనే. నేను ఇక్కడ వాట్ ఇవి పలానా దానికి కుక్ చేస్తారు, ఇవి పలానా దానికి కుక్ చేస్తారని చెప్తున్నాను కదా. If in case వాటికే కుక్ చేయకుండా వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అంటే మాత్రం నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే నాకు ఐడియా ఉన్నంత వరకు నేను చెప్తున్నాను. అండ్ ఇంక ఇప్పుడు ఇవంతా cookers అన్నీ అల్ట్రా అని అన్ని గ్రీన్ షెఫ్ ఇట్లా ప్రతి కంపెనీలో cookers ఉన్నాయండి. సో అవి ఎన్ని లీటర్స్ ఉన్నాయి అనేది కొన్నిటికి మెన్షన్ చేశారు ప్రైస్ ట్యాగ్స్ మీద, కొన్నిటికి మెన్షన్ చేయలేదు. ఇదైతే ఎయిట్ లీటర్స్ ఈ పెద్ద కుక్కర్ అయితే. సో వీటికి ప్రైజెస్ కానీ అవంతా నేను నీట్గా మెన్షన్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఓవరాల్గా ఒక లుక్ చూపిస్తాను చూడండి, ఎంత పెద్దవి ఎంత చిన్నవి ఉన్నాయి అని చెప్పేసి. ర్యాండమ్గా బ్రాండ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి చూడండి. సో ఇన్ని వెరైటీస్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. గ్రీన్ షెఫ్లో అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉందంట, అక్కడ ట్యాగ్స్ మెన్షన్ చేశారు చూడ చూస్తున్నారా cookers కింద. సో ఇట్లా అన్ని రకాల బ్రాండ్స్, వెరైటీస్, cookers కానీ cookware ఐటమ్స్, గిన్నెలు, కడాయిస్, సాస్ ప్యాన్స్ అన్ని రకాలు ఉన్నాయండి. ఒకసారి ఎవరికైనా పర్చేస్ చేసే ఐడియా ఉంది అంటే కంపల్సరీ విజిట్ చేయండి. అంటే విజి ఈ agromech home store ఇది Kukatpally లోది ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో. సేమ్ ఇవే ఐటమ్స్ మనకి సనత్ నగర్ ఆగ్రోమెక్లో కూడా ఉంటాయి. కాకపోతే అది చాలా అంటే చాలా పెద్దది దీంతో కంపేర్ చేసుకుంటే. ఇంకా ఇక్కడ చూసిన ఐటమ్స్లో ఇవి అక్కడ చూసిన దాంతో కంపేర్ చేస్తే ఒక వన్ పార్టే ఇక్కడ మనకు కనిపించేవి. సో అక్కడ అది దగ్గర ఉంటే దానికి విజిట్ చేయండి. అండ్ నేను ఇక్కడ cookers చూశాను, డిఫరెంట్గా అనిపించినాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అట్లా జస్ట్ ఆ బ్లూ కలర్ హ్యాండిల్ పైకంటే అది ఓపెన్ అవుతుంది, క్లోజ్ చేస్తే లాక్ అయిపోతుంది అనమాట. ఈ మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పటివరకు చూసిన ట్రైప్లై గిన్నెలు అన్ని గిన్నెలు హెవీగా ఉన్నాయి, మూత లైట్ వెయిట్ ఉన్నాయి కదా. కానీ కుక్కర్స్లో ఈ ఈ టూ వెరైటీస్ కుక్కర్స్లో మాత్రం మూతలే చాలా అంటే చాలా వెయిట్గా ఉన్నాయి గిన్నెల కన్నా, కింద వాటికన్నా. ఈ cookers నాకు కొంచెం డిఫరెంట్ అనిపించినాయిలేండి, ఫస్ట్ టైం చూస్తున్నా కదా అందుకని చెప్పి. ఇంకా నెక్స్ట్ బ్రాండ్ సాలిటరీ, ఇవి హనీకోమ్ కడాయిస్. ఇందులో ఏ ప్రైజెస్ ఎంత, అవి ఎన్ని సెంటీమీటర్స్ ఉన్నాయి అవన్నీ నీట్గా నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసేది ట్వంటీ సెంటీమీటర్స్వి అండ్ ప్రైస్ ఎంత యాక్చువల్ ప్రైస్ ఎంత, వీళ్ళు ఎంత ఆఫర్స్కి సెల్ చేస్తున్నారు, అవన్నీ నీట్గా అక్కడ మెన్షన్ చేశారు. క్లియర్గా ఉంది కాబట్టి నేనేం కంప్లీట్గా ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. విత్ సెంటీమీటర్స్ సహా వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు.
ఆగ్రోమెక్లో
నాకు తెలిసి ఎప్పుడు ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూనే ఉంటుంది. పర్టికులర్ సీజన్, ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఈ offers అట్లా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక offers రన్ అవుతూనే ఉంటాయి. సో పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఐదర్ సనత్ నగర్ కానీ లేకపోతే Kukatpally లో కానీ విజిట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ పార్ట్ టూలో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ చూపిస్తాను, కుక్వేర్ ఐటమ్సే, ఇత్తడిలో, కంచులో అన్ని రకాల వెరైటీస్ చూపిస్తాను. సో అది మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, సో that నేను పెట్టే ఏ షాపింగ్ వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వండర్ షెఫ్లో Nutri blend, grinder, mixer and blender మూడు కలిసి ఒకటే దాంట్లో వచ్చి ఉంటాయి. దాంట్లో ఏంటంటే త్రీ జార్స్, ఒక సిప్పర్ కూడా ఇచ్చి ఉంటారు. అది ఇప్పుడు ఆఫర్లో ఉంది, చూసారు కదా, ఆఫర్ ప్రైస్ సిక్స్టీన్ నైంటీ నైన్కి వస్తుంది, సిక్స్టీ టూ పర్సెంట్ ఆఫ్లో ఉంది. అండ్ ఇవి ఇక్కడ నేను ర్యాండమ్గా కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. న్యూట్రీ పాట్ అని చెప్పేసి ఇది తెలుసు కదా మనకి, ఎలక్ట్రిక్ రైస్ cookers ఎట్లాగో కొంచెం ఆ టైపే, కానీ కొంచెం అడ్వాన్స్ మోడల్స్ అనమాట ఇవన్నీ. అయితే నేను ఎప్పుడు యూస్ చేయలేదు వీటిని, వీటి గురించి ఎంత ఐడియా లేదు. అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా నాకు అక్కడ ఏం మెన్షన్ చేయలేదు, సో అందుకని నేనేం మీకు చూపించలేకపోయాను వీటికి. ఈ న్యూట్రీ పాట్ వచ్చేసి వండర్ షెఫ్ కంపెనీ నుంచి. అండ్ ఇందులో ఏమేమి వచ్చాయనే చూపిస్తున్నాను. నాకైతే ఇది ఎప్పుడు యూస్ చేయలేదు, ఎక్కడైనా చూడలేదు కూడా, ఫస్ట్ టైం చూస్తున్నా. లోపల ఇట్లా ఒక బౌల్ లాగా ఇచ్చారు. అండ్ ఇదంతా దానికే స్టిక్ అయి ఉంటుంది. ఇది ఏం మెటీరియల్ ఏంటి అనేది దీని గురించి కంప్లీట్ ఐడియా అసలు నాకు లేనే లేదు. ఒక వైర్ ఇచ్చి ఒక స్పాచులా, ఎక్స్ట్రా ఇంకొక spatula, rice measuring cup, same మన ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్స్కి ఎట్లా ఇస్తారు అలాగే ఇచ్చారు. కాకపోతే దీంట్లో డిజిటల్గా చాలా మోడ్స్ ఉన్నాయి, అంతే డిఫరెన్స్. అండ్ ఇంక ఇవన్నీ ఎయిర్ ఫ్రైయర్స్, చాలా కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ. Wonder Chef, Russell Hobbs, Green Chef, ఇట్లా చాలా వెరైటీస్ ఆఫ్ ఎయిర్ ఫ్రైయర్సే ఉన్నాయి.
అంతే ఈ
వీడియో పార్ట్ టూ వీడియో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా వెరైటీస్ చూపించబోతున్నాను. అది మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి.
షేర్ చేయండి.